ఒంటికి మట్టి అంటకుండా మనిషికి చెమట పట్టకుండా చేసేది వ్యవసాయమే కాదు. This video purely dedicated to farmers.
రణం కాண்பான்.
అన్నదాత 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 సుఖీభవ అంటారు. Hi friends and welcome back to our channel. So village life అనమాట. సో farming అందరికీ తెలిసిందే. సో పొలం గట్ల మీద రెండు డబ్బాలు అయితే ఉన్నాయి. మరి వీళ్ళు మందు తాగారా మంచినీళ్ళు తాగారా అన్న తెలియదు. ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే పొలంలో పోయేవాడు ఎవడైనా కానీ చెప్పులు ఇడిచేపోవాలి. ఎందుకంటే చెప్పులు లేకుండా లోపలికి పోతే ఆ చెప్పులు తెగిపోతే మట్టి అనేది బంకగా ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతారు అనమాట. చెప్పులు కొత్తగా కొనుక్కోవాల్సి వచ్చింది. ఈ పొలం వాళ్ళకి అదృష్టం ఏంటంటే పక్కన రోడ్డు ఉండటం, మందులు లాంటివి ఏమన్నా ఉంటే అది అక్కడ చక్కగా రోడ్డు మీద కలుపుకుంటా ఉంటారు. మిగతా వాళ్ళకి ఆ అదృష్టం ఉండదు, ఎందుకంటే వాళ్ళు పొలాల్లోనే కలుపుకోవాల్సి వస్తుంది.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు రంగులోన.
ఈ రోజుల్లో పత్తి చెట్టు తెలియని కూడా పెంట మొహాలు ఉంటారా అంటే ఉండే ఉంటారు. Have a look guys, this called పత్తి చెట్టు అనమాట. దీన్ని పత్తి చెట్టు అంటారు. అండ్ మీకు పత్తి పువ్వు చూడొచ్చు. ఎస్, ఇదిగోండి పత్తి పువ్వు చూడొచ్చు మీరు. సో పత్తి పువ్వు అనేది ఎట్టుండిద్ది, దాని నుంచి మనకి కాయ అనేది వచ్చింది. ఆ కాయ పగిలినప్పుడు పత్తి అయిద్ది. అండ్ ఒక చెట్టుకు చూసారా ఎన్ని కాయలు ఉన్నాయో. సో అటు ఒక చెట్టుకి ఎన్ని కాయలు ఉంటే అన్ని పువ్వులు వస్తాయి. ఆ పువ్వుల నుంచి మనకి ఆ కాయ వచ్చింది, ఆ కాయ పత్తి అయిద్ది. ఎస్, మీరు చూస్తుంది పొలంలో ఉన్న యువరైతు నవీన్ రెడ్డి. సో డాక్టర్ చేసి ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నాడు. దానికి గల కారణాలు వచ్చిన తర్వాత మనం తెలుసుకుందాం. Stay tune.
చెమటోడ్చి ఆహారాన్నందించే.
ఎస్, మన దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి, I mean గుడ్లు కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కింద కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.
ఎంత నాటుకోడి గుడ్డు ఒకటి?
బల్క్గా తీసుకుంటేనే 15కి ఇస్తున్నాను. ఒక 5-10 అయితేనేమో 20 రూపాయలు గుడ్డు. ఎస్, మనం ఇక్కడ చూస్తున్నాం సాలు వరుసకు పోసుకొని రాకుండా మొక్క మొక్కకు పోస్తున్నాడు. వచ్చిన తర్వాత ఇది ఏం మందు ఏందన్నది యువరైతు శ్రామికుడు నవీన్ అడుగుదాం మనం. సాలు మొత్తం చెట్లుకా పక్కన ఈయనేం పక్కన పోతున్నాడు, నువ్వేం చెట్టు చెట్టుకు పోసావు?
అంటే ఓన్ రైతుగా ఆయన అంటే కొంచెం
ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అంట. అసలు ఇప్పుడు ఈ గుళికలు లేకపోతే మందు అంటారు. సో ఈ మందు బలం మందా లేకపోతే దేనికి చల్లుతున్నారు ఏంటిది అన్నది ఎవరైతే నవీన్ వచ్చిన తర్వాత మనం అడిగి తెలుసుకుందాం. సో పత్తి సాగులో ఇది ఒక అధ్యాయం అనమాట. ఇక పై నుంచి farming కి సంబంధించి వీడియోలు మన ఛానల్లో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. సో చూసి ఎంజాయ్ చేయండి. మందు అనేది ఆ రోడ్డు మీద కలుపుకొని ఇక్కడికి బకెట్లో తీసుకొచ్చుకొని ఈ బకెట్లో అలా సంచిలో వేసుకొని చిమ్మటం జరుగుతుంది. ఎస్, ఇప్పుడు వేస్తుంది. నిన్న వాన పడింది కాబట్టి పొలానికి ఇప్పుడు బలం మందు వేస్తున్నారట. సో 20-20 ఒక కట్ట వచ్చేసి 1400 రూపాయలు పడిందని ఎవరైతే నవీన్ చెప్తున్నాడు. ఎస్, 20-20 1400 రూపాయలు. మొత్తం ఒక ఎకరానికి ఎన్ని కట్టలు పడతాయి?
ఎకరానికి 2 కట్టలు.
ఇది ఎన్ని ఎకరాల పొలం?
ఇది 2.5.
2.5. సో ఎకరానికి 2 కట్టలు, అది మొత్తం 2.5 ఎకరాలకు 6 కట్టలు అయితే చల్లటం జరిగింది.
6 కట్టలు వేసాం.
వీళ్ళు బలం ముందేశారు. ఇదిగో మా తమ్ముడు నవీన్ ఏమో చెట్టు చెట్టుకి వేసుకుంటూ వెళ్ళాడు. అండ్ ఇక్కడ మా బాబాయ్ ఏమో సో అది మొత్తం సాలు మొత్తం లైన్గా పోసుకుంటూ వెళ్ళిపోయాడు. సో రెండిట్లో మందు చల్లే విధానం ఏదంటారు అన్నది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఎవరన్నా అన్నదాత అన్నదాత మీ అన్నదాత.
ఎవరైతే నవీను చాలా కష్టపడుతున్నాడు. కాలేజీలో బ్యాక్ బెంచ్లో కూర్చొని పిల్లలతో ముచ్చట్లు చెప్తా, చాటింగ్లు చేస్తా, క్యాంటీన్లో పఫ్ఫులు తింటా ఉన్నంత ఈజీ కాదు ఇది. సో శ్రమే ఆయుధం అన్నట్టు వ్యవసాయం చేస్తే చెమట కారాల్సిందే. సో ఈ విషయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో మనోడు సిమ్స్ కాలేజీలో చదువుతున్నాడు. అయినా కానీ ఎట్లా అంటారంటే వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ అనుకోవచ్చు, లేకపోతే ఏదైనా కానీ మనోడు ఈ సంవత్సరం పత్తి మిరప వేసాడు. అక్కడ కనిపిస్తున్నది మా పెద్దనాన్న గొడ్డు చాకరీ చేస్తాడు. మరి ఈ వయసులో కూడా వయసుతో సంబంధం లేకుండా చాకరీ అయితే చేస్తాడు. కానీ సాయంత్రానికి ఒక 90 వేస్తాడు అనమాట. రైతులైనా శ్రామికులైనా ఎవరైనా ఎంత కష్టం చేసినా ఒక రూపాయి కూడా మిగలకపోకుండా ఉండటానికి కారణం నాకు తెలిసినంత వాటికైతే శ్రమ. సో ఎంత కష్టం చేస్తారో అంత తాగుతారు. వచ్చే 500 అవ్వచ్చు, 1000 రూపాయలు అవ్వచ్చు, అవంతా తాగుడికే పోతాయి. కాబట్టి సో కుటుంబాల్లో జీవితాల్లో వెలుగు అనేది ఉండదన్నది నా అభిప్రాయం.
பல யானைகள் சேர்ந்த போ.